బీజేపీ వంతు సవ్వడి లేని సభ్యత్వ నమోదు. రాష్ట్రంలో ఇప్పుడు బీజేపీ వంతు వచ్చింది. నిన్న మొన్నటి వరకు జనసేన పార్టీ తరపున సభ్యత్వాలు నమోదు చేసిన విషయం తెలిసిందే. రాష్ట్ర వ్యాప్తంగా 15 లక్షల మందికి పైగా సభ్యత్వాలు తీసుకున్నారు. తద్వారా 500 సభ్యత్వం కట్టిన వారికి 5 లక్షల వరకు ప్రమాద బీమాను కల్పించారు. దీనికి తోడు పవన్పై ఉన్న అభిమానంతో ఎక్కువ మంది పార్టీలో సభ్యత్వాలు తీసుకున్నారు. ఇక ఇప్పుడు బీజేపీ వంతు వచ్చింది. ఆ పార్టీ కూడా సభ్యత్వాలకు సిద్ధమైంది. ఇది ఎలా ఉందంటే, రాష్ట్రంలో అందరూ సభ్యత్వాలు నమోదు చేస్తున్నారు, మీరెందుకు చేయటం లేదని కేంద్రం నుంచి వచ్చిన ఒత్తిళ్లు కారణంగానే రాష్ట్రంలో ఇప్పుడు బీజేపీ నాయకులు సభ్యత్వాలకు దిగుతున్నారు. అయితే ఎవరో వస్తారని ఏం చేస్తారని సభ్యత్వాలు అంటూ కొన్ని గళాలు గుసగుసలాడుతున్నాయి. మేము ఇంకా పుంజుకోవాలి, ఎన్నికల్లో మాకు లభించింది విజయమే, అయినా బలపడాల్సింది చాలా ఉంది, అది ఓపే తప్ప బలుపు కాదు అని గోదావరికి చెందిన సీనియర్ నాయకుడు ఒకరు వ్యాఖ్యానించారు. అంటే ఎన్నికల్లో బీజేపీ 4 ఎంపీ స్థానాలు గెలిచినా, 8 అసెంబ్లీ స్థానాల్లో విజయం దక్కించుకున్నా అది పార్టీ పరంగా ఒంటరిగా తెచ్చుకున్న విజయం కాదనేది ఆయన అభిప్రాయం. నిజానికి బీజేపీ ఒంటరిగా పోటీకి దిగి ఉంటే అప్పుడు తెలిసేదని కూడా వ్యాఖ్యానించారు. ఈ నేపథ్యంలో ఇప్పుడు సభ్యత్వం చేపడుతున్న దీనిపై పెద్దగా ఆశలు లేవని కూడా చెప్పుకొచ్చారు. గతం కన్నా 0.1% పెరుగుతుందేమో అని వ్యాఖ్యానించారు. కానీ పార్టీ పరంగా చూస్తే మాత్రం చాలానే ఆశలు కనిపిస్తున్నాయి. పార్టీ నాయకులు ఎక్కువే మంది గెలిచి ఉండటం, ఒక కేంద్ర మంత్రి కూడా ఉన్న నేపథ్యంలో పార్టీని పుంజుకునేలా చేయాలన్నది కేంద్ర బీజేపీ అధిష్టానం చెబుతున్న మాట. కానీ వాస్తవ పరిస్థితులు క్షేత్రస్థాయిలో దానికి భిన్నంగా ఉన్నాయి. దీంతో పార్టీ ఏ మేరకు సభ్యత్వాలను నమోదు చేసుకుంటుందనేది ఇప్పుడు చర్చగా మారింది. ఈ నెల 4వ వారంలో బీజేపీ సభ్యత్వ నమోదుకు రెడీ అవుతుంది. దీనికి సంబంధించి టార్గెట్లు కూడా పెంచుతున్నట్లు తెలిపింది. వీటిని ఎలా రీచ్ అవుతారో, జనాల నుంచి ఎలాంటి రియాక్షన్ వస్తుందో వేచి చూడాలి.